మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
2025 సంవత్సరంలోని జూలై నెలలోని రెండవ రాశి అయిన వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మ. లగ్నంలో శుక్రుడు సంచారం జరుగుతుంది జూలై మాసంలో 26వ తేదీ వరకు. శుక్రుడు ఎప్పుడు కూడా కంఫర్ట్స్ ఇస్తాడు కాబట్టి కొంత కంఫర్ట్ లైఫ్ని అయితే ఇస్తాడు. ఎందుకంటే ఇక్కడ రెండులో రవి గురువులు ధనస్థానంలో, ఏకాదశంలో శని, ఇవన్నీ కూడా కొంత కంఫర్ట్ ఇస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఇక్కడ ఈ రెండవ స్థానంలో రవి గురువుని అస్తంగత్వం చేసుకున్నందుకు కొంచెం షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ విషయాల్లో ధనం సంపాదించుకోవాలనేటువంటి ప్రయత్నం చేసేవారు కొంత జాగ్రత్తగా ఉండాలి. అందులో ముఖ్యంగా ఏదైనా ల్యాండ్స్ అవి తీసుకునేటప్పుడు 1వ తేదీ చాలా జాగ్రత్తగా ఉండాలి ల్యాండ్స్ తీసుకునే విషయంలో. నన్ను అడిగితే ఈ ఫోర్త్ హౌస్ ఎప్పుడైతే నాలుగో స్థానం గృహము వాహనము ఈ స్థానంలో కుజుడు కేతు ఉన్నాడు కాబట్టి ప్రాపర్టీస్ కొనుగోలు చేయడము లేదా తండ్రి గారి ప్రాపర్టీకి సంబంధించిన విషయంలో ఏదైనా నిర్ణయం తీసుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక వీరికి ఐదవ స్థానాధిపతి 3లో ఉన్నందుకు సంతానం కోసం చేసే ప్రయత్నం ఫలిస్తుంది. క్రియేటివ్ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి కొత్త అవకాశాలు వస్తాయి. కొంతమందికి ఆర్ట్స్ ఉంటుంది, ఏదైనా బొమ్మలు గీయడం కావచ్చు, రైటర్స్గా ఉంటారు, ఇట్లాంటివి ఏవైనా ఫీల్డ్స్లో ఉండేటువంటి వారికి ఖచ్చితంగా అవకాశాలు వస్తాయి. అలాగే హోమ్ లోన్స్ కూడా లభిస్తాయి లగ్నంలో లగ్న షష్టమాధిపతి శుక్రుడు అయినందుకు. కాకపోతే ఇక్కడ ఏంటంటే వీళ్ళ జీవిత భాగస్వామి విషయంలో, వివాహ జీవితం విషయంలో కొన్ని కొన్ని ఘర్షణలు చూపిస్తున్నాయి. ఎందుకంటే 2, 7, 12 అధిపతి కుజుడు నాలుగవ స్థానంలో కేతుతో ఉన్నాడు కాబట్టి కొన్ని ప్రాపర్టీ ఇష్యూస్ వల్ల వీళ్ళిద్దరూ గొడవ పెట్టుకోవడం, ఏదైనా వస్తువు వల్ల గొడవ పెట్టుకోవడం అనేది కూడా చూపిస్తుంది క్లియర్గా. ఇక వీళ్ళకి ఉద్యోగ సంబంధించిన విషయంలో కనుక చూసుకున్నట్లయితే ఉద్యోగ అవకాశాలు వస్తాయి, రావని కాదు. కాకపోతే ఏంటంటే కొన్నిసార్లు ఇంతకుముందు గతంలో ఇంటి నుంచి చేసేది కాస్త ఇప్పుడు బయటికి వెళ్ళి చేయాల్సిన రావడము ఇటువంటివి ఎక్కువగా చూపిస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ దశమాధిపతి లాభంలో ఉన్నాడు చూడ్డానికి, కానీ ఇక్కడ ఇచ్చే రిజల్ట్ మాత్రం అది కొంచెం ధనాభివృద్ధిని ఇస్తుంది దశమాధిపతి లాభంలో ఉన్నప్పుడు సర్వసాధారణంగా. ఎందుకంటే అక్కడ శుక్రుడి మీద దృష్టి ఉంది శనికి అది, సో అక్కడ మంచి పాజిటివ్ ఫలితాలే వస్తాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే వీళ్ళు ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయవలసింది దేని మీద అంటే ప్రాపర్టీ తీసుకుంటున్నాము, లేదా ఏదైనా కోర్స్ చేస్తున్నాము, లేనట్లయితే ఒక మిషనరీ ఏదైనా తీసుకుంటున్నాము, ఒక ఫ్యాక్టరీ పెడుతున్నాము, ఒక టెక్నికల్గా రిలేటెడ్గా ఏదైనా మనం చదవబోతున్నాము, ఎడ్యుకేషన్ రిలేటెడ్, ఇటువంటి విషయాల్లో చాలా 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 జాగ్రత్త తీసుకోవాలి. ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన చూసుకున్నట్లయితే ఎక్కువగా లలితా అమ్మవారి స్తోత్ర పఠనం చేయడము, మరియు ఫోర్త్ హౌస్లో ఈ గ్రహాలు ఉన్నందుకు కొంచెం ఏదైనా ల్యాండ్ తీసుకొని ఏదైనా ఇబ్బందులు కనుక ఎదురవుతున్నది, లేదా అమ్ముదామంటే అమ్మకలేకపోతుంటారు, అటువంటప్పుడు వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరం చదువుకోవడం కనుక చేసినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
గురుగారు, అలానే చూసుకుంటే చాలా మందికి జాతక చక్రాలు అంటూ తెలియకుండా ఉంటాయి. అలానే డేట్ ఆఫ్ బర్త్ కూడా చాలా మందికి తెలియదు. అలాంటి వారికి జాతకం ఎలా ఉంటుందంటారు?
ఒకటమ్మా, డేట్ ఆఫ్ బర్త్ తెలియదు కానీ నేను ఫలానా విషయం మీద ఇబ్బంది పడుతున్నానంటే మనకి జ్యోతిష్య శాస్త్రంలో ఒక్కొక్క విషయము ఒక్కొక్క గ్రహం ద్వారా మనకు బలం వస్తుంది.
ఓకే.
అంటే అది పాపగ్రహమైనా శుభగ్రహమైనా దాని బలం అంటే ఒకటి ఉంటుంది. ఇప్పుడు సన్ ఉన్నాడు అనుకోండి, ఎవరికైనా జన్మజాతకంలో సూర్య భగవానుడు ఇచ్చేటువంటి పాజిటివ్ రిజల్ట్ అక్కడ రావట్లేదు, నెగటివ్ రిజల్ట్ వస్తుంది అంటే వాళ్ళకి ప్రమోషన్స్ రాకపోవడము, అవమానం పొందడము, లేకపోతే సంతానం కోసం ప్రయత్నం చేస్తుంటే వాళ్ళకి కలగకపోవడం, ఇవన్నీ పంచమ స్థానం సరిగా లేకపోయినా ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే సూర్య నమస్కారాలు చేసుకోవడము, ఆదిత్య హృదయ పఠనం చేసుకోవడము, ఇవి ఎక్కువగా చేస్తూ ఉండాలి. గోవులకి గోధుమ రవ్వ తినిపిస్తుండాలి, అప్పుడు దాని ప్రభావం అనేటువంటి తగ్గుతుంది. ఎవరైనా పోనీ సంతానం లేదనుకునేటువంటి వారు ఆదివారాలు ప్రత్యేకంగా స్త్రీ తైల మధు మాంసాన్ని త్వజతే అంటారు. అంటే స్త్రీని కలవకపోవడము, మధువు మాంసం అలవాటు ఉంటే ఆదివారం వదిలేయడము, తలకు నూనె పెట్టుకోవడం చేయకూడదు అని చెప్తూ ఉంటారు. ఇది అంటే వీళ్ళకి పంచమం వీక్గా ఉన్నా లేకపోతే ఈ గ్రహం ఇలా ఉన్నా ఇది చెప్పుకోవాలి. అలాగే చంద్రుడు పాడయ్యాడు ఉదాహరణకి, చంద్రుడు కనుక పాడైనట్లయితే వీళ్ళకి ఏమవుతుందంటే మనసు బాగుండట్లేదు అంటుంటారు కదా, మానసికంగా బాగా స్ట్రెస్ ఉందండి అని. అప్పుడు మనం అర్థం చేసుకోవాలి, ఓహో వీళ్ళకి మూను అంటే జాతకం తెలియదు కానీ మూన్ ఎక్కడో నెగిటివ్గా పనిచేస్తున్నాడు. మెడిటేషన్స్ చేయడము, బియ్యము దానంగా ఇవ్వడము, నవగ్రహాల్లో చంద్రగ్రహం దగ్గర దీపారాధన చేయడము, తల్లి తరపు వాళ్ళకి, తల్లి సమానుల వాళ్ళకి ఏదైనా ఓ చీరో ఏదో ఒకటి గిఫ్ట్గా ఇవ్వడం, వాళ్ళని ఆనందింపజేసేలా చేయడం, ఇవి చేస్తుండాలి. గోవులకి ముల్లంగి తినిపించాలి. ఇక కొంతమందికి గొడవలు అవుతాయి, ప్రతి విషయంలోనూ గొడవలు గొడవలు, చాలా గొడవలు అండి. పోలీస్ స్టేషన్స్కి వెళ్తున్నాము, కోర్టు కేసెస్ అవుతున్నాయి, ప్రతి చిన్న విషయాలకి ఇంటి పక్క వాళ్ళతో ఇంట్లో వాళ్ళతో గొడవలు అవుతున్నాయి అనుకున్నప్పుడు చేయవలసింది ఏమిటంటే పర్టికులర్గా వీళ్ళు కందులు దానంగా ఇస్తూ కుజగ్రహం దగ్గర దీపారాధన, ఆంజనేయ స్వామి లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలకు వెళ్తుండాలి. అప్పుడు ఆ ప్రభావం అనేటువంటిది పూర్తిగా తగ్గుతుంది. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ గోవుకి క్యారెట్స్ తినిపించడము, ఓం నవవిద్రుమ బింబ శ్రీ న్యక్కార రదన చదాయే నమః అని చేస్తూ ఉండాలి. ఇంకొంతమందికి చదువులో ఆటంకాలు కానీ లేదా వ్యాపారంలో సరిగ్గా వాళ్ళకి రాణించకపోవడం జరుగుతుంటుంది, కానీ జాతకం తెలియదు. అప్పుడు ఏం చేయాలంటే విష్ణు సహస్రనామాలు చదువుకోవడము, లేదా లలితా సహస్రనామాల్లో ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా భజంగికాయై నమః అనే నామస్మరణ చేస్తూ ఉండాలి. మరియు బుధగ్రహం దగ్గర దీపారాధన చేయడము, పెసలు దానంగా ఇవ్వడం, లేదా ఆ బుధుడు ఏదైనా పాపగ్రహంతో కలిసినప్పుడు ఇలా అవుతుందంటే కందులు ఉలవలు దానం కూడా ఇస్తే మంచిది. ఇంకొంతమందికి సరైన గైడింగ్ దొరకదు. అంటే సరైన గైడింగ్ దొరకట్లేదంటే వాళ్ళకి గురుబలం లేదని అర్థం. అంటే మనకి రాంగ్ డెసిషన్స్ తీసుకోవడము, మనకి చెప్పే వాళ్ళు కూడా రాంగ్ రూట్లో వెళ్ళేవి చెప్తుంటారు అన్నీ కూడా.
అవును.
అంటే దాని అర్థం ఏమిటి, ఎక్కడో జూపిటర్ పాడయ్యాడు, మీకు గైడింగ్ ఇచ్చే గ్రహం ఎక్కడో పాడైంది కాబట్టి ఇలా జరుగుతుంది. కాబట్టి గోవులకు కాస్త అరటికాయలు తినిపించడము, దక్షిణామూర్తి ఆరాధన చేయడము, దత్తాత్రేయుడి స్తోత్రాలు చదువుకోవడం చేయొచ్చు. ఇక శుక్రుడు పాడయ్యాడు అనుకోండి ఎవరికైనా, వాళ్ళకి వివాహం అవ్వకపోవడమో, లేకపోతే వివాహం విషయంలో ఇబ్బంది రావడమో, వివాహాలు కుదరకపోవడమో, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. దానికి ఏం చేయాలంటే శుక్రగ్రహానికి దీపారాధన చేస్తూ శ్రీమాత్రే నమః అనే నామస్మరణ. అందులో ముఖ్యంగా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది అంటే కనుక ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః అనే మంత్రం చేసుకోవాలి. అలాగే దీంతో పాటు చేయవలసింది ఏంటంటే ఒకసారి వాళ్ళకి వివాహం అవ్వట్లేదు, ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయే నమః చేసుకోవచ్చు. అలాగే మరి కొంతమందికి శని, చాలామంది ఏంటంటే శని అనగానే వెంటనే భయపడిపోతారు, అమ్మో శని పట్టింది శని. కానీ అంతసేపు శని అనగానే స్లో చేయడము, ఇబ్బందులు ఇవ్వడం కాదు, మనం అర్థం చేసుకోవాలి. శని ఆయుష్ కారకుడు, శని బాగోపోతే ఆయుష్ కూడా బాగోదు. శని సపోర్ట్ లేకపోతే ఆ వ్యక్తి ఉద్యోగం రాదు, వ్యాపారంలో రాణించలేడు, మోకాలు సరిగ్గా పనిచేయవు శని లేకపోతే శని మోకాళ్ళకి కారకుడు, ఇట్లా కాళ్ళకి కారకుడు శని. సో ఇవన్నీ చెప్పబడింది కాబట్టి ఎంతసేపు నెగిటివ్ కోణంలో చూడడం కాకుండా శ్రమ పడుతూ ఉండాలి. శని ఎప్పుడు ఆనందిస్తాడంటే మనం ఎప్పుడు శ్రమ పడుతూ బద్దకించకుండా ఉంటే పాజిటివ్ ఎనర్జీ పనిచేస్తూ ఉంటుంది. ఆ రకంగా నువ్వులు దానంగా ఇవ్వడం, నూనె దానంగా ఇవ్వడం, గోవులకి బెల్లం తినిపించడం చేస్తే బాగుంటుంది. ఇక రాహుకేతువులు కనుక తీసుకుంటే రాహు వల్ల ఏమవుతుందంటే ఇల్యూజన్, ఏదో జరుగుతుంది, ఏదో అయిపోతుంది, అమ్మో నేను అంటే ఒక రకమైన భయాన్ని, ఇల్యూజన్ని క్రియేట్ చేస్తూ ఉంటాడు. అలాంటప్పుడు దుర్గా అష్టోత్తరం చదువుకోవచ్చు, రాహుగ్రహం దగ్గర రాహుకాలంలో దీపం పెట్టవచ్చు. కేతువు వల్ల జరిగేది ఏమిటంటే ప్రతిదీ ఆటంకాలు అవుతూ ఉంటాయి. ఏమిటంటే ప్రతిదీ ఏదో ఒక ఆటంకం జరుగుతుంది, ఏ పని ప్రారంభించినా ఆటంకం అవుతుంది అంటుంటారు. అలాంటప్పుడు గణపతి ఆరాధన, గణపతి ఆలయాలకు వెళ్ళడము, ఉలవలు దానంగా ఇవ్వడం, ఇవి చేయాలి. ఇవి కనుక చేస్తే అన్ని విధాలా బాగుంటుంది.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.